హాయ్ అండి, మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను నిమ్మకాయ ఈ రసం తీసి ఎట్లా నిల్వ ఉంచుకోవాలో, మనము నిమ్మకాయ సోడా తాగుతాం కదా, దానికి ఎట్లా చేసుకోవాలో ఇన్ని చూపిస్తున్నాను. నేను ఏడు నిమ్మకాయలు ఉన్నాయండి మా ఇంట్లో. ఏడు నిమ్మకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగాను, అయినా బాగా తుడుచుకోవాలి, తడి లేకుండా. తడి లేకుండా తుడుచుకొని
ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంటుందమ్మా, చివరి దాకా చూడండి.
మనము షర్బత్ వాటికి భలే ఉపయోగపడిద్దండి. ఇట్లా నిమ్మకాయలు ఇట్లా ఒలుచుకొని మేము టూర్లు వెళ్తాం కదా, టూర్లు వెళ్ళేటప్పుడు సోడా కొనుక్కొని దాంట్లో ఇది కలుపుకొని తాగుతాము. బాగుంటుంది, హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఇట్లా తీసుకున్నాం కదా, ఇప్పుడు నిమ్మకాయ రసం తీసుకునే దాంతో ఇట్లా ఇలా మొత్తం తీసుకున్నాము. నిమ్మకాయ రసం తీసుకున్నానండి. ఇట్లా రెండు ప్లేట్లు రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ చూపిస్తాను. నేను ఈ నిమ్మకాయ రసం తీసుకున్నాను కదండి, ఇది రెండు రకాలుగా చూపిస్తాను నేను. నిమ్మకాయ ఆకు మంచిది, తోలు మనం తీసిన తొక్కు మంచిది. నిమ్మకాయ చెట్టుతోటి అన్ని ఉపయోగాలండి. ఇదిగోండి ఆఫ్ వచ్చినాయి. ఫస్ట్ ఒక మెథడ్ చూపిస్తున్నాను. దీంట్లో నిమ్మరసం వేసుకొని గింజలుంటే తీసేసి వడగట్టుకోనండి. నేను లేవు అనుకొని ఇట్లా పెట్టాను. ఇది ఒకటి ఉంది. పింగాణి దాంతో చేసుకోండి అమ్మ. వేసుకొని ఇప్పుడు పంచదార హాఫ్ వేసాను కదా, హాఫ్కి నాలుగు, ఒకటికి నాలుగు వేయండి. నేను హాఫ్ గ్లాస్ వేసాను కాబట్టి రెండు వేస్తున్నాను, రెండు పంచదార వేస్తున్నాను.
ఇది మనం ఉంచుకొని ఎవరన్నా సమ్మర్ వచ్చింది కదా మనకి, ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కూడా టక్కన ఫ్రిడ్జ్లో నీళ్ళున్నా కుండలో నీళ్ళున్నా చక్కగా ఇవ్వచ్చు. నేను ఫ్రిడ్జ్లో వాటర్ వాడను, కుండలోయే వాడతాను. గట్ట ఇప్పుడు దీనికి సోంపు అండి, సోంపు కాదు, ఇది డ్రైగా చేసిన అల్లం పొడి అండి. ఇది నాకు పేరు తొందరగా రాలేదు, ఏమనుకోవద్దు. ఇది కొంచెం ఎక్కువ వద్దు, మళ్ళీ ఫ్లేవర్ తేడాగా ఉంటుంది. చిటికెడు అప్పుడప్పుడు వలవకుండా మంచినీళ్ళు ఒక నీళ్ళ గ్లాస్ తోటి చేసేసి ఇట్లా నేను చెప్పాను కదండి, నేను కొన్నిటికి చేతులే ఉపయోగిస్తాను. ఇలా పెట్టేసేసి మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది కదా, ఫ్యాన్ కింద పెట్టేయండి, తడి తగలనియద్దు. ఇది ఒక మెథడ్ అండి. రెడీ టు షర్బత్ అనాలి. ఇందాక తప్పు చెప్పాను కదమ్మా, ఏం డ్రై అల్లం అని, సొంటి అండి, సొంటి చాలా మంచిది. మళ్ళీ ఇంకోటి ఇంకో మెథడు, అర గ్లాసు ఇది తీసుకున్నాను, నిమ్మరసం తీసుకున్నాను. దానికి సరిపోయే కళ్ళుప్పు ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. ఎక్కువ వద్దండి, మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది. దీనికి అల్లం ఇప్పుడే నూరానమ్మా, అల్లం ఇది మజ్జిగలో కూడా వేసుకోవచ్చు మనం. ఇట్లా అల్లం, జీలకర్ర, నాలుగు మెంతులు, ఎక్కువ వేయొద్దు మళ్ళీ చేదు వస్తుంది. దీన్ని చక్కగా ఇట్లా కదిలించి, నేను ఏది చేసినా మేము తిని ఇది బాగుంది అంటేనే నేను మీకు చూపిస్తానమ్మా. నేను ఇది చెప్పాను కదా, నా పిల్లలకి నెక్స్ట్ నా పిల్లలకి గుర్తుండాలన్న ఉద్దేశంతో నేను చేస్తున్న ఇవి. ఇంకా వ్యూస్ రావటం రాకపోవటం, సబ్స్క్రైబ్స్ రావటం అదంతా నా హార్డ్ వర్క్ కనుక నచ్చితే చేస్తారు. అది నేను పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ ఉపయోగపడిద్దన్న ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నాను. ఈ మట్టికి ఎండలో ఎండబెట్టద్దు, ఫ్యాన్ కింద నేను ఎండబెట్టండి.
మూడు రోజులు అట్లా పట్టిద్ది, ఇది రెండు మూడు రోజులు పట్టిద్ది. ఇదిగోనండి, నాలుగు రోజులు పట్టింది నాకు పంచదార, నిమ్మకాయ రసము అండ్ సొంటి కలిపి చేశాను నేను షర్బత్కి. నిమ్మకాయ కలపకుండా సోడాలో కలుపుకోవటానికి ఇది నాలుగు రోజులు పట్టింది. ఇది కూడా అండి, సాల్టు, అల్లము, నిమ్మకాయ, జీలకర్ర వేసింది. ఇది ఇది మిక్సీ పట్టుకుంటాను. మీకు నిమ్మకాయలు దొరుకుతాయి, ఇబ్బంది లేదు అన్నాళ్ళకి ఇట్లాంటి ఏం ప్రాసెస్ చేసుకోవద్దమ్మా. అమ్మ మాటగా చెప్తున్నాను. మాకు అసలు మా ఏరియాలో నిమ్మకాయలు దొరకవు, కష్టము అన్నాళ్ళకే ఇది. నిమ్మకాయలు ఫ్రెష్గా దొరికే వాళ్ళకి ఈ ఈ చేసుకోవద్దు. ఇది నేను మీకు చెప్పే రిక్వెస్ట్. ఫ్రెష్గా దొరికినప్పుడు ఇవన్నీ మనం స్టాక్ ఉంచుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అమ్మ మాటగా చెప్తున్నాను. మరి మీరు ఎందుకు చేశారు అంటే, ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, దాంట్లో మంచి చెడు ఉంటాయి కదా, నేను చెడుని యూస్ కోసం మంచిగా చెప్పను. ఇది వద్దు, నిమ్మకాయలు దొరుకుతుంటే వద్దు. నిమ్మకాయలు దొరకకపోతే మళ్ళీ టూర్లు వెళ్తాం కదా, మేము మేము బాగా టూర్లు వెళ్తాం. టూర్లు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి. ఇది చక్కగా మనకి సోడాలు దొరుకుతాయి, వాటర్ దొరుకుతాయి, ఇవన్నీ అప్పుడు యూజ్ అవుతాయి. ఇంట్లో ఉన్నప్పుడు మట్టుకి పెద్ద అవసరం లేదు. మేము ఓల్డ్ సీనియర్ సిటిజన్స్ తరపున బాగా టూర్లు వెళ్తాం కాబట్టి మేమైతే ఇది తీసుకెళ్తాం. ఇది అసలు గ్యాస్ ట్రబుల్ వచ్చిన ఉప్పు, అల్లం, జీలకర్ర కలిపి ఎండబెట్టింది మట్టికి చాలా బాగుంటుంది. ఇది వేడి చేసినప్పుడు, ఇది మనకు వేడి చేసినప్పుడు నిమ్మకాయ, పంచదార, సొంటి, ఇది ఈ ఇదమ్మ నేను మిక్సీ పట్టి చూపిస్తాను. నిలవైతే చక్కగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఉంటుంది. కానీ మనకి ఫ్రిడ్జ్ అలవాటు అయింది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాము. ఎండలో అయితే ఎండ పెట్టద్దు. ఎండలో ఎండ పెడితే దానికి రీజన్ ఏంటంటే నీరు వస్తుంది, నీరు వస్తుంది ఆ నిమ్మకాయ అంతా. అందుకని నాలుగు రోజులు ఓపిక చేసుకొని మన ఇంట్లోనే ఫ్యాన్ కింద పెడితే బాగుంటుంది. బాగుంటుందని నేను అంటల్లా, బాగుంటుంది. కానీ ఫ్రెష్గా దొరికినప్పుడు ఈ మన స్టాక్ అవసరంలా. టూర్లు వెళ్తున్నా, ఒక పది రోజులు ఊర్లు వెళ్తున్నా, జర్నీలో అయితే మట్టుకి మనకి ట్యాబ్లెట్ లాగా ఇది చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇదిగమ్మ చక్కగా ఎండిపోయింది. ఇది మిక్సీ పడతాను. ఇదిగమ్మ చక్కగా వచ్చేసింది. దీంట్లో దీనికి ఇంకో చిట్కా ఉంది. ఏంటంటే మీరు చిట్కా కాదు, స్టీల్ దాంట్లో కానీ అట్లా పెట్టద్దు, గాజు కానీ టప్పర్వేర్ కానీ పెట్టాలి. ఇట్లా చక్కగా నిలవ ఉంటుంది. ఇది రెండు నెలలైనా ఉంటుంది. నా ఉద్దేశం అయితే మనకు దొరికేటప్పుడు వద్దు, జర్నీల్లో తీసుకెళ్ళండి. మేము ఇప్పుడు కాశ్మీర్ టూర్ వెళ్ళాలనుకుంటున్నాము, దానికి నాకు ఉపయోగపడిద్ది చక్కగా. అక్కడ దొరకవమ్మ, కాశ్మీర్లో ఇట్లాంటివి దొరకవు చక్కగా. నేను అందుకని రెడీ చేసుకుంటున్నాను. ఇదండి చక్కగా. ఇది మిక్సీ కూడా జా మిక్సీ కూడా ఎక్కువసేపు తిప్పొద్దండి, వేడి చే వేడి చేద్దు. ఇది అసలు ఏం కాదు, చక్కగా రెండు మూడు నెలలైనా ఉంటుంది. స్టీల్ దాంట్లో అయితే పెట్టద్దు. దీంట్లోనే నేను సాల్ట్ది కూడా వేస్తున్నా, పర్వాలా, కొంచెం షుగర్ తగిన షర్బత్ దీనికి నిమ్మకాయ సోడా బాగానే ఉంటుంది కాబట్టి దీంట్లో వేస్తున్నా. ఇదైతే చాలా మంచిది. మీకు గ్యాస్ ట్రబుల్ వచ్చినా, పెద్దాళ్ళ ఇళ్ళల్లో పెద్దాళ్ళకి గ్యాస్ వచ్చినట్టు ఉంటుంది కదా, వాళ్ళకి మట్టి చాలా మంచిగా పనిచేసింది. ఇంకా ఉప్పు, జీలకర్ర, అల్లము, నిమ్మకాయ వేసింది మిక్సీ పడుతున్నాను. ఇది మజ్జిగలో కూడా వేసుకోవచ్చండి, మజ్జిగలో కూడా బాగుంటుంది ఇది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది చూడటానికి అట్లా ఉంది కానీ పొడి పొడిగానే ఉందమ్మా. ప్రయాణంలోకి తీసుకెళ్ళండి, ఇళ్ళల్లో ఉన్నప్పుడు నిమ్మకాయ అందుబాటులో ఉన్నప్పుడైతే మటుకి ఇది వేస్ట్. ప్రయాణాలకు మటుకి చాలా చాలా ఉపయోగం. అనవసరంగా కూల్ డ్రింకులు, బయట నిమ్మకాయ సోడాలు తాగే బదులు చక్కగా ఇవన్నీ చేసుకోవచ్చు. స్వీట్ కావాలంటే స్వీటు, సాల్ట్ కావాలంటే సాల్ట్. చక్కగా చూడండి అంటే అసలు ఎంత చక్కగా పడిందో. సోడా కూడా చేసి చూపిస్తున్నాను. ఇదైనా సాల్టు, జీలకర్ర, నిమ్మకాయ, అల్లం, ఇదైనా పంచదార, నిమ్మకాయ, సొంటి. ఇది కొంచెం ఎక్కువ వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, ఇది కొంచెం వేసు ఎక్కువ వేసుకోండి. అంకుల్కి చాలా ఇష్టం ఇది, బాగుంటుందమ్మా. స్టాక్ ఉంచుకుంటే తప్పేం లేదు, కానీ ఎందుకు మనకి ఫ్రెష్గా దొరుకుతాయి కదా అన్న ఉద్దేశంతో నేను ఉంచుకోవచ్చు, ఇది ఏం కాదు. సోడా పోస్తున్నాను. అనవసరంగా కదిలిచ్చాను దాన్ని, గిల్లగొట్టాను. గిల్లగొట్టద్దు మీరు, గ్యాస్ అంతా పైకి వస్తుంది. అదిగో చూడండి, చూసారా ఎంత బాగుంటుందో. ఏమండి ఏమండి ఇదిగో చూడండి నిమ్మకాయ చాలా బాగుంటుందమ్మా టేస్ట్ అయితే. ఒకసారి ఇటు రండి. అంకుల్కి కొంచెం స్వీట్ ఇష్టం, నేనైనా ఇది తాగుతాను. అమ్మకేమి ఇవ్వనులేండి, టిఫిన్ చేయలేదు ఇంకా. మార్నింగ్ నైన్ అయింది, వీడియో చేద్దామన్న ఉద్దేశం. చూడండి ఇది నేనైతే ఇది తాగుతున్నాను. అంకుల్ రాలేదు, గ్యాస్ పోయితే. నాకు చాలా ఇష్టం ఇది. మీకు కనుక ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే అండి. ఇది వాడ వాడ వాడగలిగే ఫుడ్డేను. అంటే నేను నిమ్మకాయలు ఫ్రెష్గా దొరికినప్పుడు ఎందుకని, కానీ స్టాక్ చాలా బాగుంటుందమ్మా ఇది. వస్తున్నారా?
వస్తున్నాను.
తాగండి. ఎట్టుందండి?
బాగానే
బాగానే ఉందా? బాగుందా?
బాగుంది.
ఇదిగమ్మా, అసలు చాలా బాగుంది ఇదైతే. అసలు నాకు సాల్ట్ ఇష్టం. మన బజార్లో కొన్న నిమ్మకాయ సోడా కన్నా కూడా బాగుంది. మీరు ట్రై చేయొచ్చు. ఓకేనమ్మా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అమ్మా.